హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి మా అమ్మాయి రెడీ అయిపోయి బ్యాగ్ తగిలించుకుంది, లగేజీ అంతా బయట పెట్టేసేసారు. మా వారు అంత లగేజ్ కిందికి పంపించేస్తున్నారు, కార్లో పెట్టేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు అని మీకు ఇలాంటి డౌట్స్ చాలా చాలా రావచ్చు. ఎస్ అండి, మీరు అనుకున్నవన్నీ రైటే. మేము అవుట్డోర్కి వెళ్తున్నాము, అందుకే లగేజ్ అంతా షిఫ్ట్ చేసామంట కార్లోకి. మేము ఇప్పుడు మా ఇంటి నుంచి హైటెక్ సిటీకి రీచ్ అయ్యాము. అలాగే మన ఛానల్ని చూస్తూ ఉన్నారు కానీ Subscribe చేయట్లేదండి. Please subscribe me and encourage me, share, like. అలాగే మీ కామెంట్స్ రూపంలో కూడా సలహాలు ఇవ్వండి. ఓకే, మరి ఈ రూట్ ఎక్కడికి వెళ్తుందని మీరు ఈ పాటికే తెలుసుకొని ఉండాలనుకుంటాను. మీకు తెలిసిపోయింది అనుకుంటా ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. ఎస్, మీరు ఈ మా ఫ్యామిలీ అంతా కార్లో కూర్చొని మేము వెళ్తున్నాము. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడుందో మీకు తెలిసింది అనుకుంటా. మీరు అనుకున్నది నిజమే. ఎస్, కాసేపట్లో మనము Airport కి రీచ్ అవబోతున్నాము. ఇక్కడి నుంచి మీకు తెలుస్తుంది అనమాట మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేసి. ఓకేనా? మరి ఇప్పుడు అంతా లగేజీ అంతా షిఫ్ట్ చేసేసుకున్నాము, ట్రాలీలో పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాము లోపలికి. వెళ్ళిన తర్వాత ఇక్కడే అన్నమాట మేము ఒక టూర్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతో డీల్ కుదుర్చుకున్నాము అనమాట. ఎక్కడికి వెళ్ళాలి అనుకునేది. ఇక్కడ మా హస్బెండ్ చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ అంతా ఇలా ఉందన్నమాట. మా హస్బెండ్ వాళ్ళకి కాల్ చేసేసి ఎక్కడ ఉన్నారు ఆ టూర్ వాళ్ళు అనేసి కూడా చూస్తున్నారు కదా, ఫోన్ చేస్తున్నారు అనమాట. వచ్చారనమాట వాళ్ళు. అన్ని ఫ్లైట్ టికెట్స్ అలాగే అన్నీ ఉన్నాయి లేదా అని అన్నీ ఒకసారి చెక్ చేశారనమాట. చెకింగ్ చేసేసుకొని మేమంతా టికెట్స్ తీసేసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాము. ఈ ట్రావెల్స్ వచ్చేసేసి ఏ ట్రావెల్స్ అంటే ఆర్వి టూర్ అండ్ ట్రావెల్స్ అన్నమాట. ఇది మనకు కూకట్పల్లిలో మెయిన్ బ్రాంచ్ ఉంది. మన బీజీ ఆఫీస్ ఉంది కదా, దాని ఎదురుగే ఉందన్నమాట ఆఫీస్ వచ్చేసేసి. ఇది చాలా బ్రాంచెస్ ఉన్నాయి, విజయవాడ, రాజమండ్రి, భీమవరం, ప్రొద్దుటూరు, Hyderabad, ఇక్కడ చాలా చోట్ల ఉన్నాయన్నమాట. ఒక 10 బ్రాంచెస్ లాగా ఉన్నాయి వీళ్ళవి. చాలా మంచి ట్రావెల్స్ అనమాట, గుడ్ ట్రావెల్స్. మేము లోపలికి గేట్ 10 ద్వారా లోపలికి వచ్చేసేసాము. ఇప్పుడు మనం లగేజీ అంతా చెకింగ్ చేసేసేయాలి కాబట్టి మనం చెకింగ్ బోర్డ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ చెకింగ్ ఎక్కడ ఉంది మన Indigo flight చెకింగ్ బోర్డు అనేసి చూసుకున్నాము. ఇక్కడ కనిపించింది, మేము వెళ్ళామన్నమాట. చెకింగ్ అంతా లగేజీ అంతా ఆమె చెక్ చేసేసి వెయిట్ ఎంత ఉంది అనేసి అంతా పెట్టేసింది అనమాట. పెట్టేసిన తర్వాత ఇక లాస్ట్కి మేము అంతా అయిపోయింది, లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే జూబ్లీ హిల్స్లో ఒకటి న్యూ మాల్ కడుతున్నారని అక్కడ అంత దానికి సంబంధించింది అంతా పెట్టారనమాట. చూస్తున్నారు కదా, Airport లో ఇలా అంతా ఉందన్నమాట. ఇక్కడ మా అమ్మాయి ఒక చాక్లెట్ కొనింది. ఆ చాక్లెట్ ధర తెలుసా? 400 రూపీస్. మనకి Airport లో అంటే చాలా ఎక్స్పెన్సెస్, వద్దన్నా కొన్నది. ఆ చాక్లెట్ ఏం కొన్నదో ఫోటో పెడతాను చూడండి. అలాగే ఇక్కడ చాలా చాలా బ్రాండ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ఎస్కలేటర్ అయితే కనుక, వాకింగ్ ఎక్సలేటర్ అయితే కనుక ఇంతకుముందు నేను చూసినప్పుడు Airport లో లేదు, ఇప్పుడైతే కొత్తగా న్యూగా పెట్టారనమాట. చాలా బాగుంది, ఎందుకంటే పెద్దవాళ్ళు నడవలేరు కాబట్టి వాళ్ళు నడవటానికి ఈజీగా పెట్టారు. ఇక్కడైతే చాలా చాలా బ్రాండ్స్ వచ్చాయన్నమాట. ఇక్కడైతే చూస్తూ ఉంటే మా Indigo flight ఒకటి టేక్ ఆఫ్ వెళ్ళిపోతూ ఉంది. మా అబ్బాయి అమ్మాయి చూడండి ఎంత అల్లరి చేస్తున్నారంటే, ఎక్కడికి వచ్చినా వాళ్ళ అల్లరి మాత్రము చాలా ఎక్కువైపోయింది. పిలిచారు, అనౌన్స్ చేశారు, మేము ఫ్లైట్లకి ఎక్కటానికి వెళ్తున్నాము. కొన్ని ఫ్లైట్స్ అయితే బస్సులో నుంచి వెళ్ళాలి మనం ఫ్లైట్ ఎక్కటానికి. ఇదైతే మేము ఎక్కే ఫ్లైట్ ఇంటర్ కనెక్ట్ చేశారనమాట. ఫ్లైట్ లోపలికి వెళ్ళటానికి ఇంటర్ కనెక్ట్ చేశారు. ఈ ఇంటర్నేషనల్కి ఎలా కనెక్ట్ ఉంటుందో అలా కనెక్ట్ చేశారనమాట. మా ఫ్లైట్ వచ్చేసి ఇది Indigo flight అనమాట. Indigo flight లో మేము ఫ్లైట్ ఎక్కాము, మా పిల్లలు కూడా ఎక్కారు. బాగుంటుంది. మొత్తం శానిటైజ్ చేస్తున్నాను అనమాట. సీట్స్ అన్నీ న్యూ ఫ్రెష్గా ఉండాలి అనేసి. ఇప్పుడైతే కాసేపట్లో ఇంకా ఫ్లైట్ వెళ్తుంది, బయలుదేరింది.
స్టార్ట్ అవుతుంది.
రన్వే మీద చాలా ఫాస్ట్గా వెళ్తుంది అనమాట. ఒక్కసారి మనము ఇట్లా జంప్ అయినట్లు అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగే డిఫరెన్స్గా ఉంటుంది, మనము ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది అన్నమాట. చాలా ఎగ్జైట్ ఉంటుంది. కానీ ఫ్లైట్ ఎక్కినప్పుడు మాత్రమే ఆ అనుభూతి మనం పొందగలము. కానీ చాలా బాగుంటుంది ఆ అనుభూతి మాత్రము. మేఘాలు ఉంటాయి, ఆ మేఘాల పైన మనం వెళ్తామన్నమాట. ఇంకా ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుందంటే ఆ ఎగ్జైటింగ్ ఉంటుంది. కానీ కాసేపు మనము ఆ మేఘాల మీద ఆడుకోవాలనిపిస్తుంది అనమాట. అవి చూడంగానే మనం మేఘాల మీద వెళ్తున్నామా, ఎక్కడికి వెళ్తున్నామని అనిపిస్తుంది. కానీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఏం తీసుకున్నావు నువ్వు ఫ్లైట్లో తినడానికి?
వాటర్ బాటిల్ తీసుకున్నా.
వాటర్ బాటిల్ అక్కడ ముందర ఏంది ఉందిడా? ఇదేదో ఉంది కదా, అదేదో అమ్మా అది వద్దులే.
ఇదో ఇది వాటర్ బాటిల్ గైస్, ఇదో వాటర్ బాటిల్ ఉంది, water bottle ఉంది, లేదు వాటర్ బాటిల్ ఉంది అంతే, జస్ట్ వాటర్ బాటిల్.
No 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 no, chicken noodles తీసుకున్నానండి మా వారు. దాని రేట్ ఎంత తెలుసా? 400 రూపీస్.
400 అంటే 200, ఒక 200, దానికి 200, టోటల్ 400.
కాదు,
నేను అడుగు క్యాలిక్యులేషన్ కూడా రాడా నీకు?
ఎందుకు రాదురా?
ఇంగ్లీష్ రాడా, మ్యాథ్స్ రాడా నీకు?
మరి ఒక డబ్బా 400 రా, నాన్న చెప్పినాడు. అతి ఎంత అతి పడుతున్నారు చూడండి.
మనం కూడా అట్లే తయారవుతున్నాం, వాళ్ళు అడిగినట్టు కొనిపిస్తూ. ఇలానే ఉంది మన జీవితం. మనమైతే ఇప్పుడు ల్యాండింగ్ పొజిషన్కి వచ్చింది. చూసారు కదా, డౌన్కి వచ్చేసింది ప్లెయిన్. చూస్తుంటే పైన చూస్తే అన్ని అగ్గిపెట్టెల్లా కనిపిస్తాయి అన్నమాట. ఇల్లులన్నీ చాలా అందంగా ఉంటాయి, ఏదో పేర్చినట్లుగా ఉంటాయి అన్నమాట. ల్యాండ్ అయిపోయింది ఫ్లైట్ అయితే కనుక. ఆ ల్యాండింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే భూమి మీదని తాకంగానే ఒక జర్క్ ఇచ్చినట్లాగా ఉంటుంది అనమాట. బయటకు వచ్చాం మేము ప్లైన్లో నుంచి. లగేజ్ తీసుకోవాలి అనేసి ఒక బస్ నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. బస్సులో నుంచి బస్ ఎక్కుతూ ఉన్నాము. Airport అంతా ఇలా ఉందన్నమాట, చుట్టూ చాలా బాగుంది. మనం వచ్చేసి ఇప్పుడు ఏ Airport లో ఉన్నామంటే మనం Laknow Airport కి వచ్చేసాము. లోపలికి వచ్చేసాము. మా లగేజ్ ఎక్కడ ఉందనుకుంటే 7 అని చెప్పారనమాట. బెల్ట్ నెంబర్ 7లో లగేజ్ కలెక్ట్ చేసుకోండి అనేసి. సరే అని కలెక్ట్ చేసేసుకున్నాము. చుట్టూ ఒక రౌండ్ వేసారనమాట, ఎలా ఉంది Airport అనేసి. బయటికి వెళ్ళిపోతూ ఉన్నాం లగేజ్ తీసుకొని. చుట్టూ అలానే ఉంది, మన Hyderabad Airport లాగే ఉందన్నమాట. మా అమ్మాయి ఎంజాయ్ చేస్తుంది, ఏ మేము టూర్కి వచ్చేసామనేసి. చూసారా, లగేజ్ దాని ముందర కూర్చొని జర్రని జారుకుంటూ వెళ్ళిపోతుంది మా అమ్మాయి. సూపర్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. అంటే మావాడు నేను పోటీ పెట్టుకున్నాం ఎవరు ఫస్ట్ వెళ్తాను. బయటకు వస్తానే ఇక్కడ ఒక అబ్బాయి చూపిస్తున్నాడు బోర్డు, ఆర్వీ టూర్ వాళ్ళస్ అందరు ఇక్కడ రండి అనేసి అనమాట. సరే అనేసి మేము అందరం గ్యాదర్ అయ్యాము. చాలామంది వచ్చారనమాట ఆర్వీ ట్రావెల్స్ వాళ్ళు. ఓకేనండి, మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాము అనేది ఇకపై వీడియోస్ నుంచి వస్తాయి, చూడండి. మేము ఫర్దర్ ఫుల్ వీడియోలో మీకు రివ్యూలు అయిపోతుంది మేము ఎక్కడికి వెళ్ళామనేది. Okay friends, bye.